Welcome to BCM10 News.
దక్షిణ అయోధ్య భద్రాచలంలో ఈ నెల 17న అంగరంగ వైభవంగా జరగనున్న శ్రీ సీతారాముల వారి కళ్యాణం, 18న పట్టాభిషేకం. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులు ఈరోజు జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా ఏర్పాట్లు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సంవత్సరం భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్ కావలసిన ప్రసాదం కౌంటర్లు, కావలసిన తలంబ్రాల కౌంటర్లు సిద్ధం చేయాలని, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసిన కలెక్టర్.
శ్రీరామనవమి రోజు కళ్యాణం అండ్ పట్టాభిషేకం గురించి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో అవి చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. Senior officers, temple and concerned officers అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఎవరైతే మనకి ఈసారి భక్తులు రానున్నారు, ఫస్ట్ 30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా, ఇంకా ఈసారి ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగానే అరేంజ్మెంట్స్ చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. సో ముఖ్యంగా భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఎక్కువ ఎండ తీవ్రత వలన ఎలాంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ కానీ, then shade facilities కానీ, మొత్తం టెంపుల్ చుట్టూ ఇంకా భద్రాచలం టౌన్ అంతా కూడా sufficient number of drinking water points కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణం జరిగే ఏదైతే మనకి మిథిలా స్టేడియం దాంట్లో సెక్టర్స్లో లోపల కూడా పార్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అవి కూడా ఎక్కువ స్పాట్స్ పెట్టి, then అక్కడ కూడా drinking water and sanitation facilities ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఆల్ ఇదే కాకుండా ముఖ్యంగా మేము మీ ద్వారా భక్తులకి తెలియజేయగా ఏదైతే మాకు టికెట్స్ ఉన్నాయో మేము ఆన్లైన్లో అన్ని సెక్టర్స్కి సంబంధించినవి ఆన్లైన్లో పెట్టడం జరిగింది. Right from 10,000 rupees, 7,500 rupees, ఇంకా 300 వరకు కూడా ఉన్నాయి టికెట్స్. అందరూ కూడా ఎవరైతే ఇక్కడ భద్రాచలంలో కాకుండా స్టేట్ వ్యాప్తంగా లేకపోతే ఇంకెవరైనా మనం other than the state all India లెవెల్లో కూడా ఏదైతే మన టెంపుల్ వెబ్సైట్ ఉందో www.bhadradritemple.com అనే వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో వెళ్ళి వాళ్ళు టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అదే దాంట్లో మేము ఆన్లైన్ రూమ్స్ కూడా పెట్టడం.